రాష్ట్ర వ్యాప్తంగా భూములకు భూధార్ నెంబర్లు కేటాయింపునకు అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని రెవెన్యూ శాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ కేంద్రంలో బుధవారం రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖలపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్రెడ్డితో కలిసి సీఎం సమీక్ష నిర్వహించారు. రెవెన్యూ సదస్సులో స్వీకరించిన వారసత్వ, ఇతర మ్యుటేషన్లకు సంబంధించిన దరఖాస్తులను త్వరగా పరిష్కరించాలి. లైసెన్స్డ్ సర్వేయర్లు సర్వే చేసిన అనంతరం రెగ్యులర్ సర్వేయర్లు వాటిని పరిశీలించాలి. ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేయాలి. హైదరాబాద్లో హౌసింగ్ బోర్డుతో జాయింట్ వెంచర్గా ఉన్న ప్రాజెక్టుల్లోని సమస్యలను త్వరగా పరిష్కరించాలి అని సీఎం దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కోర్ అర్బన్ ఏరియాలో కొత్తగా నిర్మించనున్న పది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల నమూనాలను సీఎం పరిశీలించారు. ప్రతి కార్యాలయంలో పార్కింగ్, క్యాంటీన్, ఇతర మౌలిక వసతులు ఉండాలని అధికారులకు సూచించారు.